విశాఖపట్నంలో ముఖ్యమంత్రి కోసం కొన్ని సమీక్షల కోసం ప్రభుత్వ కార్యాలయాలను గుర్తించుకుంటూ ఐఏఎస్ అధికారుల కమిటీ ఇచ్చిన నివేదిక మీద సర్కార్ ఒక జీవో ఇచ్చిన తర్వాత ఇది ప్రభుత్వ కార్యాలయాలను తరలించడమే అవుతుంది అని చెప్పి అమరావతిలోని కొందరు వ్యక్తులు హైకోర్టులో పిటిషన్ వేసినప్పుడు ప్రభుత్వం తీవ్రంగా దాన్ని అబ్జెక్ట్ చేసింది. ఒకవేళ వీళ్ళు పిటిషన్ వేస్తే అది త్రిసభ్య ధర్మాసనం ముందుకెళ్ళాలి, అలా కాకుండా వీళ్ళు రిట్ పిటిషన్ వేశారు అంటే వాళ్ళు కోరుకున్న జడ్జి దగ్గరకు వచ్చి కోరుకునే విధంగా తీర్పు తెప్పించుకునే ప్రయత్నం అని చెప్పి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు ముందు ఈ పిటిషన్ విచారణ జరపకూడదు మీరు అని చెప్పి తీవ్రంగా అబ్జెక్ట్ చేసింది. నా దగ్గరకు వచ్చింది పిటిషన్, నేను విచారణ చేస్తాను అని చెప్పి ఆ పెద్దసారి చెప్పారు. ఈ క్రమంలో ప్రభుత్వం ఒక అనుబంధ పిటిషన్ వేసింది, ఇది త్రిసభ్య ధర్మాసనానికే బదిలీ చేయాలి, మీరు ఈ పిటిషన్ విచారించడం అన్నది అసలు నైతికత కూడా కాదు, వాళ్ళు చాలా నీచమైన బుద్ధితో ఈ పిటిషన్ వేశారు, ఫోరం షాపింగ్ అని చెప్పి క్లియర్గానే చెప్పారు. తర్వాత జడ్జి గారు ఏమన్నారు, వాళ్ళు వేసినటువంటి పిటిషన్ను మీరు వేసిన అనుబంధ పిటిషన్ను రెండింటిని ఒకేసారి పరిష్కరిస్తాను అని చెప్పి చెప్పారు. మొన్న అదేంటి నిన్న ఇది విచారణకు వచ్చింది. విచారణకు వచ్చినప్పుడు జడ్జి గారు వాస్తవానికి ప్రభుత్వ కార్యాలయాలు అండ్ జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం అంటే వెళ్ళే పరిస్థితి లేకుండా గట్టిగానే ఒక తీర్పు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఆయన మధ్య మార్గంగా నేను ఒక తీర్పు చెబుతాను, అటు ప్రభుత్వము ఇటు వీళ్ళు ఇద్దరూ నష్టపోకూడదు, అందుకని చెప్పి ఏం చేస్తానంటే నేను కొన్ని సుప్రీంకోర్టు తీర్పులు చూశాను. ఏదైనా సుప్రీంకోర్టు విస్తృత ధర్మాసనం దగ్గర పెండింగ్లో ఉంటే దానికి సంబంధించిన పిటిషన్ ఏదైనా సుప్రీంకోర్టు ముందుకు వస్తే అది విస్తృత ధర్మాసనానికే బదిలీ చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి, నిజమే. అందుకని ఈ అమరావతికి సంబంధించిన వీళ్ళు వేసిన పిటిషన్ ఏదైతే ఉందో ప్రభుత్వ కార్యాలయాల తరలింపు, ఆ పిటిషన్ త్రిసభ్య ధర్మాసనానికి బదిలీ చేస్తా ప్రభుత్వం అడిగినట్లు, ఓకే. అండ్ అదే సమయంలో వాళ్ళు కూడా నష్టపోకూడదు కాబట్టి స్టేటస్ కో ఆర్డర్స్ ఇస్తాను నేను, అంటే ఇప్పుడు ఎలా ఉంటే అలాగే ఉండాలి, ఇప్పుడు జీవో గీవో ఎగ్జిక్యూట్ అవ్వకూడదు. తర్వాత త్రిసభ్య ధర్మాసనం విచారణ చేసి వాళ్ళు మిగతా తీర్పిస్తారు అని, అది ఇంకెప్పుడో పరిష్కరింపబడేది. అంటే ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు వెళ్తే స్టేటస్ కో తీర్పు ఇవ్వడం అంటే డెఫినెట్లీ వాళ్ళకు అనుకూలంగా తీర్పు ఇచ్చినట్లే, ఈ ప్రభుత్వ జీవో మీద స్టే ఇచ్చినట్లే, ప్రభుత్వ జీవో మీద స్టే ఇచ్చినట్లే. మరి ఇక్కడ మనకి ఎవరికైనా అనిపించేది ఏంటి అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, ఏదైనా ఒక పిటిషన్ వస్తే విస్తృత ధర్మాసనానికి బదిలీ చేయాలి అంటే అక్కడ ఏదైనా పెండింగ్లో ఉండి ఉండింటే అని తీర్పు ఉన్నప్పుడు ఆ తీర్పు ప్రకారమే తను త్రిసభ్య ధర్మాసనానికి బదిలీ చేస్తూ ఆ నిర్ణయం వెలువరిస్తా అని చెప్పినప్పుడు మరి ఇంకా తాను తీర్పు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, పిటిషన్ అక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తే అయిపోతుంది. అంటే మనకు అనిపించేది సరే, ఆ పెద్ద మనుషులకి చాలా ఎక్కువే తెలుసు కాబట్టి వాళ్ళు ఏ కోణంలో ఆలోచించారో మనకు తెలుసు, కానీ మనకు అనిపిస్తుంది కదా అక్కడికి బదిలీ చేస్తున్నా అన్నప్పుడు వాళ్ళే చూసేసుకుంటారు, ఇంకా మనం తీర్పు ఇవ్వడం ఎందుకు? సో అదే విషయాన్ని ప్రభుత్వ న్యాయవాదులు కూడా అబ్జెక్ట్ చేశారు. అసలు ఇది ముఖ్యమంత్రి విశాఖపట్నంలో ఉండడానికి వచ్చిన అభ్యంతరం ఏంటి, ఎక్కడైనా ముఖ్యమంత్రి నివాసం ఉండొచ్చు, అలాంటిది ఇవ్వకండి అని అంటే లేదు నేను స్టేటస్ కో తీర్పిచ్చి త్రిసభ్య ధర్మాసనానికి బదిలీ చేస్తానని చెప్పారట. ఒకరోజు టైం ఇవ్వండి, మేము ప్రభుత్వాన్ని అడిగి చెప్తామన్నారు. సరే అని చెప్పి ఈరోజు గురువారానికి వాయిదా పడింది. ఇక ఈరోజు మరి హైకోర్టు అవి ఏం చెప్పినా స్టేటస్ కో అయితే తీర్పు వచ్చేస్తుందని చెప్పి నేనైతే అనుకుంటున్నా. ఇంకేం మరి అమరావతిలో వాళ్ళు పిటిషన్ వేసిన దానికి అనుకూలంగా తీర్పు వచ్చినట్లు, వాళ్ళు ఫోరం షాపింగ్ కావాల్సిన జడ్జి దగ్గరకు వచ్చి కావాల్సిన తీర్పు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారని ప్రభుత్వ న్యాయవాదులు ఏదైతే ఆర్గ్యుమెంట్ చేశారో ఇప్పుడు ఆర్గ్యుమెంట్ ఇప్పుడు ఏం పరిగణలోకి వచ్చినట్లు? తీర్పు బదిలీ చేసి వదిలిపెట్టేయడం వేరు, కానీ తీర్పు ఇచ్చి బదిలీ చేయడం వేరు కదా. ఏమో మరి.